హాయ్ ఫ్రెండ్స్, నేను Me Godavari Ammai. నేను వీడియోస్ చేసైతే చాలా రోజులైందండి, అది మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఇక నుంచి ఇప్పటిదాకా నార్మల్ వీడియోస్ నేను అక్కడికి ఇక్కడ వెళ్ళినవని జస్ట్ రీల్స్ పెట్టేదాన్ని. కానీ ఇక నుంచి నా ఒక ప్యాషన్, నాకు చాలా ఇష్టమైన వర్క్ అండి ఇది. నేను చిన్నప్పటి నుంచి చాలా ఇష్టంగా చేసేదాన్ని, కానీ మ్యారేజ్ అవ్వడంతో నేను వదిలేశాను. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నా. నేను చేసే ప్రతి ఒక్క వీడియో, నేను చేసే ప్రతి ఒక్క మోడల్ కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మీరందరూ కూడా చూసి నన్ను ఆదరిస్తారని నేను ఆశిస్తున్నాను. ఒక్కసారి చూడండి, ఇది నాకు ఆర్డర్ చెప్పిన ఐటమ్ అండి. నేను వాళ్ళకి చేశాను. ఇది ఒకరు చెప్పారు, ఇదంతా ఇప్పుడే అంటించాను, అందుకే ఇంకా గమ్మీ గమ్మీగా ఉంది. ఓకే, నేను ఇలాంటివి ఇంకా ఇంకా చేయాలని, మీరందరూ నాకు మంచిగా సపోర్ట్ చేయాలని నేను ఆశిస్తున్నాను. ఓకే, జస్ట్ వన్ హ్యాండ్కి అనమాట, వాళ్ళు వన్ హ్యాండ్కి అడిగారు ఇది. ఇవి సైడ్స్ వేసుకోవడానికి, ఇది కూడా సైడ్స్ వేసుకోవడానికి. ఇది జస్ట్ స్టిక్కింగ్ చేశాను అంతే. ఈ రోజు నుంచి ఇంకా ఇంకా చేసి ప్రతి ఒక్క వీడియో మీ అందరికీ షేర్ చేస్తాను. మీరందరూ కూడా చూసి ఆదరించి మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో రాయండి. Thank you so much.